తిరుపతి జిల్లా గూడూరు పట్టణం విఘ్నేశ్వరపురం ప్రాంతం దూడల కాలువ కట్టు నుండి మణికంఠ, రఘు ఆధ్వర్యంలో 50 కుటుంబాల వారు టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన వారందరికీ మాజీ ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారం చేపట్టి అందరినీ మోసం చేసిందన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు రావాలని అందరూ కోరుకుంటున్నారని తెలిపారు. మణికంఠ, రఘు, ఉదయ్, బాలు, సునీల్ మిత్రబృందం పార్టీలో చేరగా పట్టణ అధ్యక్షులు పులిమి శ్రీనివాసరావు, కొండూరు వెంకటేశ్వర్లురాజు, జిల్లా అధికార ప్రతినిధి బిల్లు చెంచురామయ్య, దువ్వూరు రవీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పేదవాడికి ఆరోగ్యం బాగాలేకపోతే డయాలసిస్ చేయించా. అలాగే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కరోనా టైంలో ఈ డివిజన్లో ఎక్కడా సిటీ స్కాన్ లేదు, మనం తీసుకొచ్చాం గూడూరులో. ఈరోజు కరోనాలో అంతమంది బతికారంటే అది చంద్రబాబు గారి పుణ్యం. సిటీ స్కాన్ ఇక్కడ పెట్టింది మనమే. మళ్ళీ మీకు అందరూ చెప్తున్నా, గూడూరు నియోజకవర్గాలకి ఎవరు తీరా మనం తీసుకొచ్చాం సిటీ స్కాన్. ఈరోజు కొన్ని వందల మంది ప్రాణాలని గూడూరు హాస్పిటల్ సిటీ స్కాన్ కాపాడని తెలియజేస్తున్నా. అలాగే డయాలసిస్ సెంటర్ హాస్పిటల్లో మనం తీసుకొచ్చాం, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ తీసుకొచ్చాం. ఎక్కడికో పోకుండా, నెల్లూరుకో తిరుపతికో పోకుండా మన గూడూరు హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ చేస్తున్నాం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఎందుకు చెప్తున్నాం అంటే మనం అన్ని పనులు చేసాం. ప్రతి గ్రామంలో రోడ్లు వేసాం, ప్రతి ఊర్లో లింక్ రోడ్లు పెట్టాం, ప్రతి ఊర్లో స్కూల్ బిల్డింగ్స్ కట్టించాం. ఈ రోజు ఈ 5 సంవత్సరాల 9 నెలల్లో ఒక తట్టెడు మట్టి కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేయలేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి యువకులందరికీ చెప్తున్నానయ్యా, మీ అందరికీ రేపు రాబోయే రోజుల్లో మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉందయ్యా. అలాగే కొత్తగా మేనిఫెస్టో బాబు గారు ఒకటి పెట్టారు, సూపర్ 6 అని. అది ముఖ్యంగా మహిళలు వినాల. తల్లిదరా, మీకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ అమ్మా చంద్రబాబు నాయుడు గెలిస్తే. ఈ జిల్లాలో మీ అందరికీ బస్ టికెట్ లేదు, ఫ్రీగా తిరగచ్చు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే. తర్వాత తల్లి, మీ ఇళ్లలో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే, ఒక బిడ్డ చదివితే 15,000, ఇద్దరు బిడ్డలు చదువుతుంటే 30,000, ముగ్గురు చదివితే 45,000, నలుగురు చదివితే 60,000 రూపాయలు. ఏం కండిషన్ లేకుండా. ఇప్పుడు ఈయన ఏం చెప్పాడు, నేను అమ్మఒడి ఇస్తాను 15,000 అన్నాడు. ఎంతమంది అన్నా ఉన్నట్టు ఇస్తా అన్నాడు. గెలిచిన తర్వాత ఏం చెప్పాడు, చూసి అట్లా అనలేదు, నేను ఒకరికే ఇస్తాను అన్నాడు. సరే, వారికి ఎంత ఇస్తామంటే ఎంత ఇస్తున్నాడు ఇప్పుడు? 13,000 ఇస్తున్నాడు. నిజమా అబద్ధమా? మనం చెప్పి 15,000 చెప్పాడు, 13,000 ఇస్తున్నాడు. రేపు బాబు గారు ఉన్నప్పుడు ఏం లేదు. ఇప్పుడు నేను కరెంట్ బిల్లు ఎక్కువైతే అమ్మఒడి కట్టవు, కోర్టులు ఉంటే అమ్మఒడి కట్టవు. రేపు మన గవర్నమెంట్లో ఏం కండిషన్స్ లేవు. అందరికీ ప్రతి ఒక్కరికి ఈ యొక్క అమ్మఒడి ఇచ్చేటువంటి కార్యక్రమం రేపు చేస్తారని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఇంక ముఖ్యంగా మా మీ ఇళ్లలో 19 సంవత్సరాల నుంచి బాగిరండమ్మా, 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఎవరన్నా ఉంటే, ఆడబిడ్డలు ఉన్నాయి, ఆడవాళ్ళు ఉంటే తల్లి, నెలకి 1500 రూపాయలు పెన్షన్ ఇస్తారమ్మా. ఇంట్లో తల్లి 58 సంవత్సరాల లోపల ఉంటే ఆమెకు 1500 ఇస్తారు, బిడ్డ 19 సంవత్సరాలు 1500 ఇస్తారు, ఇద్దరు కలిసి 3000 ఇస్తారు. 60 సంవత్సరాల పైన పడిన వాళ్ళకి మామూలు పెన్షన్ ఇస్తారు, వచ్చే పెన్షన్ రెగ్యులర్గా వచ్చేటువంటి కార్యక్రమం. కాబట్టి తల్లిదారా, అలాగే ఇంకోటి మా అందరూ కూడా స్వచ్ఛమైన నీళ్ళు ఇస్తారు, అందరూ కూడా మంచి నీళ్ళు ఇస్తారు, కల్తీ నీరు కాకుండా మంచి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం. అలాగే సూపర్ 6 అనేటువంటి పెట్టారమ్మా. రైతులు ఎవరైనా ఉంటే సంవత్సరానికి 20,000 రూపాయలు అకౌంట్లో వేస్తారమ్మా సంవత్సరానికి. కాబట్టి సూపర్ 6 అనేటువంటి పథకాన్ని బాబు గారు ప్రవేశపెట్టారు. రేపు పవన్ కళ్యాణ్ గారు మనం కూర్చొని మాట్లాడి ఉమ్మడి ఎజెండాను తయారు చేసి ఇంకా యూత్కి ఏం కావాలా, రైతుకి ఏం కావాలా, అలాగే నిరుద్యోగులకి ఏం కావాలా అనే దానిపైన కూడా క్లారిటీ ఇచ్చే కార్యక్రమం ఉందని చెప్పి మీ అందరూ తెలియజేస్తుంది. తల్లారా, మీరు అందరూ చెప్పాలమ్మా, రేపు బాబు గెలిస్తే ఏం ఇస్తారో కూడా మీకు అందరూ పాంప్లెట్లు ఇస్తారు. రేపు ఎల్లుండో మా భార్య కూడా ఇక్కడ ఇంటింటికి పొమ్మని చెప్పాను తల్లి, ఇక్కడ వస్తుంది, మీరు తిరుగుతుంది, మీకు అందరూ కూడా చెప్తారు ఏమి ఇస్తారో కూడా. కాబట్టి మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించమని తెలియజేస్తున్నాను తల్లారా. దయచేసి చేతులెత్తి దండం పెడుతున్నాను, మమ్మల్ని ఆశీర్వదించండి. మేము గూడూరులో ఉన్నవాళ్ళం, గెలిచిన వాళ్ళం, ఇక్కడే ఉన్నవాళ్ళం. మీకు సేవ చేసుకునే భాగ్యం మరొక్కసారి అవకాశం ఇవ్వాలని చెప్పి మమ్మల్ని కోరుకుంటూ, మా యువతకి ముఖ్యంగా బాబు మీరేం ఇబ్బంది పడలేదు, మేము ఉన్నాం, మీకు భరోసా మేము ఉన్నాం. మీరు ఎక్కడికి వెళ్ళి వేరే దగ్గర చేరుకునే అవసరం లేదు. ఇక్కడ రండి, నా దగ్గర రండి, నేరుగా ఇంట్లో నేరుగా వచ్చి చొరబడి మాట్లాడచ్చు నాతో. సునీల్ కుమార్ దగ్గర పోవాలని అపాయింట్మెంట్ అవసరం లేదు, మీకు నేరుగా రావచ్చు. ఇంకో ఆయన దగ్గర పోవాలంటే ఒక ఆయన చెప్పి తీసుకోవాలి మిమ్మల్ని, ఆ పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి యువత అర్థం చేసుకోమని చెప్పి తెలియజేస్తూ, మరొక్కసారి మీరు చూపిన అభిమానం కూడా జీవితంలో మర్చిపోలేనిది. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా వెంకటేశ్వర్లకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎక్కడున్నాడు ఆ పిల్లడు, ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఇంతమంది యువత ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇక్కడ నా సమక్షంలో జాయిన్ అవ్వడం నిజంగా చాలా సంతోషం. ఈరోజు మనకి మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకరైతే, మరొక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా మనందరూ ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందువల్లంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ధైర్యంగా జైల్లో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి బయటకు వచ్చి ఈ రోజు నుండి తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పోటీ చేస్తాయని ధైర్యంగా చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి చప్పట్ల ద్వారా ఆయనకి ధన్యవాదాలు చేయవలసిందిగా. జై జై జనసేన. అట్లాగే చాలా సంతోషం ఆయన. గతంలో నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు ఈ రోడ్లు నేనే వేసా, గుర్తుందో గుర్తులేదు. నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు ఈ రోడ్లు వేసా. అట్లాగే ఆ రోజు ఎల్ఈడి లైట్లు కూడా మేము వేసినట్టువే. ఇప్పుడు ఒక ఆమె అడిగింది, నాయనా ఈ లైటు పోతే ఇప్పుడు దాకా కూడా దిక్కుమొక్కు లేరు నాయన, వస్తే ఎలా ఉన్నా అంటుంది. రారు కదా వాళ్ళ, రారు కదా. కాబట్టి విషయం ఏంటంటే ఆయన, నేను మీ ఓడిని, మీ సొంతవాడిని, మీ ఎంతో సమానం. నేను గూడూరులో పుట్టినవాడిని, గూడూరులో పెరిగినవాడిని, మున్సిపల్ చైర్మన్గా గెలిచా, ఒకసారి ఎంపీగా ఓడిపోయినా, మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే గెలిచా, మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యేగా ఓడిపోయినా, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మళ్ళీ మీ ముందుకు వస్తున్నా, మీ ఆశీర్వాదం కోసం వస్తున్నా. మనము లోకల్, మనది గూడూరు, మనం వేరే ఊరు కాదు. ఎక్కడున్నా ఏమున్నా ఓడినా గెలిచినా మీ సునీల్ అన్న గూడూరులో ఉంటాడు. గూడూరు దాటి పోడు. కాబట్టి లోకల్ అంటే భయం వేస్తుంది అవతల వాళ్ళకి. ఏ వాళ్ళు ఏందబ్బా నాన్ లోకల్ అన్నారంటే అంటే అది ఆల్రెడీ జనాలు వచ్చేసింది. మీరు ఎన్ని ముత్తుకున్నా జనాలు మారే పరిస్థితి లేరు. లోకల్ అనేటువంటి ఫీలింగ్ ప్రతి ఒక్కరు నా గూడూరు కాన్స్టిట్యూషన్ అందరికి కూడా వచ్చింది. ఎందుకంటే ఆ ఫీలింగ్ ఉండాలి మనకి. ఎందువల్లంటే మనం లేమా, గూడూరు వాళ్ళు లేమా, ఇక్కడ వేరే ఊరు తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేసి ఎందుకు గెలవాలా? మనం గెలుచుకోవాలి. ఎవరో సునీల్ కుమార్ కావచ్చు, ఇంకోరు ఇంకోరు కావచ్చు. గూడూరులో పుట్టినోడిని, గూడూరులో పెరిగినోడిని, ప్రజలతో సంబంధం ఉన్నవాడిని, ప్రజలు వస్తే సమాధానం చెప్పేవాడిని ఎన్నుకోవాలి తప్ప ముక్కు మొహం తెలియకుండా వేరే ఊరు నుండి వచ్చి ఇక్కడికి వచ్చి పోటీ చేసి మేము ఆడ గెలుస్తాము, మేము కూడా లోకలేను, 8 సంవత్సరాలు ఇక్కడ మేము కాపురం ఉన్నాము, ఆధార్ కార్డు ఆడుంది, చిట్టమూరులో ఓటు ఉంది, ఇవన్నీ మాటలు తెలుసు జనాలకి. గూడూరు ప్రజలు అంత అమాయకులు కాదు. గూడూరు ప్రజలు చాలా తెలివిగలవాళ్ళు. ఎందువల్లంటే ఎప్పుడు ఎవరు కోటేయాలో అందరికీ తెలుసు. గూడూరు ప్రజలు గతంలో కూడా ఒక చారిత్రాత్మక ఒక విషయాన్ని చేశారు. అది పబ్లిక్గా చెప్పకూడదు కానీ, ఎందుకంటే తెలుగు వాళ్ళు ఎవరు ఈ 4.5 సంవత్సరం ఇక్కడ అందుబాటులో ఉన్నాడు. నేను ఓడినటువంటి నెల రోజుల నుంచే ఫీల్డ్లోకి వచ్చా, నెల రోజుల నుండి ప్రోగ్రామ్ చేస్తున్నా. తెలుగుదేశం పార్టీ ఏ ప్రోగ్రామ్ చేసినా ముందుంటున్నా. అలాగే ప్రజా సమస్యల మీద కరెంటు బిల్లు 7 సార్లు పెంచితే 7 సార్లు ధర్నా చేసిన వాడిని తెలుగుదేశం పార్టీ మాదే ఇక్కడ గూడూరులో, ఇంకెవరు కాదు. బస్ ఛార్జీలు పెంచితే ధర్నా చేసింది మేమే, నిత్యావసర వస్తువుల ధరలు పెంచితే ధర్నా చేసింది మేమే, ఇంకెవరు కాదు. ఎందుకు చెప్తున్నా అంటే ఏ ప్రజా సమస్యల మీదైనా పోరాడింది మేమే. అలాగే అనవసరంగా రేషన్ కార్డులు పెన్షన్లు తీసేస్తే పోరాడింది మేమే. ఎవరు పోరాడలా, అడిగిన వాళ్ళు లేడు, దిక్కుమొక్కు లేడు. ఓట్లు ఇప్పుడు వస్తారు కానీ పన్నెండు మాత్రం తప్పించుకోపోయేటువంటి పరిస్థితి ఇక్కడ ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు చాలా సంతోషం. మీరందరూ కూడా ఒకటి, రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఈ రాష్ట్రానికి ఎంత ఉపయోగమో మీకు అందరికీ తెలుసు. అలాగే పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఖచ్చితంగా మనం గవర్నమెంట్ ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు గెలవడం ఖాయం. ఎందుకంటే మీ అందరికీ ఒకటి చెప్తున్నాను ఆయన, ఈరోజు హైటెక్ సిటీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పుణ్యం. అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన గూడూరు ఏరియాలో దాదాపు ఒక 30-40 పరిశ్రమలు వచ్చాయి. ఇక్కడ అన్ని మనోళ్ళు పోతున్నాయి ఈరోజు. గన్నవరం కానివ్వండి, అలాగే ఇక్కడ సిటీలో ఉన్నటువంటి కానివ్వండి, అలాగే కొత్తపట్నం జీవీఆర్ కానివ్వండి, కొత్తపట్నం ఉన్నటువంటి ఇది మాస్ గ్రాఫిక్స్ కానివ్వండి, అలాగే సుధాకర్ టైల్స్ కానివ్వండి, సుధాకర్ పైప్స్ కానివ్వండి, అంజనా టైల్స్ కానివ్వండి, రకరకాల కలర్ షేడింగ్ కానివ్వండి, రకరకాల పరిశ్రమలు ఇక్కడ పెట్టిన విషయాన్ని నెక్కంటి కానివ్వండి, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చినట్టువే. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్క పరిశ్రమ రాల, ఒక్క సంస్థ రాల. అలాగే జిందాల్ని తరిమేశాడు, మనకు వచ్చిన జిందాల్ని ఇక్కడ నుండి తరిమేసిన పరిస్థితి. నిరుద్యోగులకి ఉపాధి లేదు, చదువుకున్న వాళ్ళు ఇళ్లలో ఖాళీగా ఉన్నారు, అవసరమైతే పాపం పెయింట్ పనులు పోతున్నారు, బేల్దారి పనులు పోతున్నారు, అన్యాయమైన పరిస్థితి. అలాగే బాబు గారి నుండి పరిస్థితి వచ్చేది కదా నాయన. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ఒకటే చెప్తున్నారు, డిగ్రీ చదివిన బిడ్డలు ఎవరన్నా ఉంటే పూర్తయిన బిడ్డలు వాళ్ళకి నెలకి 3,000 రూపాయలు యువకుల నిధి కింద మీకు ఇస్తారు, మీకు ఉద్యోగం వచ్చేంత వరకు. దాదాపు ఈ రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాలు రేపు రాబోయే 5 సంవత్సరాల్లో ఫిలప్ చేస్తున్నామని చెప్పి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇక్కడ మనకు కూడా ఎన్నో పరిశ్రమలు వస్తాయి. ఖచ్చితంగా మ్యాక్సిమం మనం ఉన్నంత వరకు అందరూ కూడా ఉద్యోగాలు కూడా ఇప్పిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే రేపు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ పరిశ్రమలందరినీ పిలిపించి ముందు లోకల్కి అవకాశం ఇచ్చి తర్వాత నాన్ లోకల్కి అవకాశం అని చెప్పి ఖచ్చితంగా డిమాండ్ పెడతామని చెప్పి మీ అందరి ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే లోకల్ చేర్చుకోండి.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.